NEWS eight news కి స్వాగతం. కర్నూలు నుంచి మానవ హక్కుల కమిషన్ లోకాయుక్త, కడప నుంచి కొప్పర్తి ఎంఎస్ఎం ఈ మెగా పార్క్ అమరావతికి తరలించడాన్ని వ్యతిరేకిస్తున్నామని అభివృద్ధి వికేంద్రీకరణ సాధన సమితి నాయకులు కెవి రమణ, ఆకుతోటపల్లి నారాయణరెడ్డి అన్నారు. ఈ చర్య శ్రీబాగ్ ఒప్పందానికి విరుద్ధమని తెలిపారు. రాష్ట్ర విభజన తర్వాత రాయలసీమ పరిస్థితి మరింత అధ్వానంగా తయారైందని ఆవేదన వ్యక్తం చేశారు. లోకాయుక్త, మానవ హక్కుల కమిషన్ కొప్పర్తి మెగా పార్క్ తరలించడానికి మానుకోవాలని హితవు పలికారు. లేదంటే రాయలసీమ ఉద్యమం మొదలవుతుందని హెచ్చరించారు.
రాయలసీమలోని కర్నూలులో ఏర్పాటు చేసినటువంటి లోకాయుక్త, అదేవిధంగా మానవ హక్కుల కమిషన్ని, అదేవిధంగా కడప జిల్లాలో గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహాయంతో రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏర్పాటు చేసినటువంటి కొప్పర్తి ఎంఎస్ఎంఈ మెగా ఇండస్ట్రియల్ పార్క్ని అమరావతికి తరలించడాన్ని అభివృద్ధి వికేంద్రీకరణ సాధన సమితి తీవ్రంగా ఖండిస్తూ ఉంది, నిరసిస్తూ ఉంది. మేము దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్ర పరిస్థితి, ముఖ్యంగా వెనుకబడినటువంటి ప్రాంతాల పరిస్థితి చీలిపోయిన తర్వాత మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్టు అయిపోయింది. ఇప్పటికే నీళ్లు, నిధులు, నియామకాల సమస్యలతో సతమతమవుతున్నటువంటి రాయలసీమ, ఉత్తరాంధ్ర అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతాలు, మరి ఈ ప్రభుత్వాలు ఇక్కడ ఉండేటువంటి సంస్థలను కూడా అమరావతికి తరలించకపోవడం అనేటువంటి అంశాలు తీవ్రంగా నష్టం చేస్తాయని చెప్పి మేము ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు శ్రీకృష్ణ కమిటీ కానీ, శివరామకృష్ణన్ కమిటీ కానీ, బోత్సన్ కన్సల్టెన్సీ కానీ, లేకపోతే శ్రీభాగ్ ఒప్పందం కానీ, ఇట్లాంటి మేధావుల కమిటీలు కూడా చెప్పిన మాట ఏంటంటే, ఒక ప్రాంతంలో, ఒక దేశంలో ఎక్కడైనా సరే అన్ని ప్రాంతాల్లో సమానంగా అభివృద్ధి చెందితేనే ఆ రాష్ట్రం కానీ ఆ దేశం కానీ అభివృద్ధి చెందినట్లుగా అని చెప్పి వాళ్ళు చెప్తే, వాళ్ళ మాటల్ని ఈరోజు పక్కదారి పట్టించేసి వాళ్ళ మాటలను ఖాతరు చేయకోకుండా ఈరోజు ఈ ప్రభుత్వాలు ముందుకు పోతా ఉన్నాయి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అమరావతి అభివృద్ధే ఈ రాష్ట్ర అభివృద్ధి, సమగ్రాభివృద్ధిగా భావిస్తున్నాడు ఆయన. అందుకోసమే ఈరోజు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అమరావతిని మేము మహానగరంగా, ప్రపంచంలోనే ప్రపంచ స్థాయి ఒక నగరంగా తీర్చిదిద్దాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మేము అడుగుతున్నాం, ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నీవే ముఖ్యమంత్రిగా ఉంటివి కదా, మరి ఐదు సంవత్సరాల్లో మీరు ఐదు వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టగలిగినారే, మరి లక్ష కోట్లు పెట్టి కట్టేటువంటి నగరం ఎన్ని సంవత్సరాలు పడుతుంది, ఇది ఆచరణ సాధ్యమేనా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఆ పేరు మీదుగా ఈరోజు వెనుకబడినటువంటి ప్రాంతాలకు సంబంధించినటువంటి నిధులన్నిటి కూడా మళ్లించేటువంటి అధికారం మీకు ఎవరిచ్చినారని చెప్పి ఈ ప్రాంత ప్రజలుగా మేము అడుగుతా ఉన్నాం.
ఈరోజు ఇక్కడ ఆదాయాన్ని తీసుకుపోయి వేరే ప్రాంతాన్ని పెట్టేటువంటి అధికారం మీకు ఎవరిచ్చారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి ఆంధ్ర రాష్ట్రం అంతా ప్రాణత్యాగాలు చేసి నిర్మించుకున్నటువంటి విశాఖ ఉక్కును సైతం ప్రైవేటు పరం చేస్తూ ఉన్నారంటే ఈ ప్రభుత్వాలకు ఎవరి భయమూ లేదు, ఈ ప్రభుత్వాలు బరితెగించిపోయినాయని చెప్పి మేము అనాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు అక్కడ ఉండేటువంటి వేలాది మంది కార్మికులు, ఉద్యోగస్తులు తన జీవితాలను గుప్పెట్లో పెట్టుకొని బతికేటువంటి పరిస్థితి వచ్చింది. ఎప్పుడు మూసేస్తారు అనేటువంటి భయం భయంతో బతుకుతూ ఉన్నారు. మూడు సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తున్నా కూడా ఖాతరు చేయనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వాలకు ఉంది. అందుకోసం ఈరోజు ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు మొన్న శ్రీశైలం వచ్చినాడు ఒక మాట చెప్పాడు. వాటర్ ఫ్లైట్లో వచ్చాడు అతను, వచ్చి రాయలసీమను రత్నాల సీమ చేస్తానంటున్నాడు. మరి ఈరోజు ఇక్కడ లోకాయుక్తను కానీ, మానవ హక్కుల కమిషన్ కానీ, కొప్పర్తి ఎంఎస్ఎంఈ ప్లాంట్ని కానీ మీరు తరలిస్తే ఇది రత్నాల సీమ అవుతుందా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు గత గవర్నమెంటు, గత ప్రభుత్వం హైకోర్టు కర్నూలులో పెట్టాలని చెప్పి, న్యాయ అకాడమీని పెట్టాలని చెప్పి లోకాయుక్తని, మానవ హక్కుల కమిషన్ ఏర్పాటు చేస్తే ఈరోజు మీరు హైకోర్టు అక్కడే ఉండాలా, అమరావతిలోనే హైకోర్టు ఉండాలా, బెంచ్ను మాత్రం పెడతామని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు మీకు ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చి గెలిపించింది రాయ రాయలసీమ ప్రజలు అందుకేనా అని చెప్పి ఈ ప్రాంత ప్రజలుగా మేము అడుగుతా ఉన్నాం.
నాలుగు నెలలు కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రాకనే అనేకమైనటువంటి రాయలసీమ ప్రాంత అభివృద్ధికి వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు చేయడం జరుగుతూ ఉంది. దీనికి వ్యతిరేకంగా మొత్తం యావత్తు రాయలసీమలో ఉన్నటువంటి రైతులంతా సమయత్తమయ్యేటువంటి పరిస్థితి వచ్చింది ఇలా చర్యల ద్వారా. ఈరోజు మానవ హక్కుల కమిషన్ అయితేనేమి, అదేవిధంగా హెచ్ఆర్సి అయితేనేమి, హైకోర్టు న్యాయదాని కర్నూలులో నిర్మించాలని మీరు చెప్పినారు. అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. అందరూ కూడా రాయలసీమలో హైకోర్టు ఉంటుందని చెప్పారు. మరి ఈరోజు ఆ న్యాయస్థానాలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటివి కూడా అన్నీ తీసుకుపోయి గుంటూరులోను ఉత్తరాంధ్రలో పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఇది నిజంగా రాయలసీమ ప్రజల్ని, అనంతపురం జిల్లా ప్రజలకి అన్యాయం చేసినట్లే. దీనికి వ్యతిరేకంగా మొత్తం యావత్తు రైతుల్ని సమీకరిస్తాం, రైతు సంఘాలు సమీకరిస్తాం. ఈ నిర్ణయానికి మీరు తొందరలో వెనక్కి తీసుకొని రాయలసీమ అభివృద్ధికి తోడ్పాటు కాకపోతే ఈ రాయలసీమ యావత్తు రైతుల్ని, రైతు కూలీల్ని, ప్రజలందరినీ ముక్త కంఠంతో వ్యతిరేకించి మీకు కావలసిన బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. అంతేకాకుండా నువ్వు ఈ జిల్లాలో, ఈ రాయలసీమలో అత్యధిక మెజార్టీతో నమ్మకం పెట్టి గెలిపిస్తే మరి ఈ రాయలసీమకు ద్రోహం చేయడానికి నువ్వు ప్రయత్నం చేస్తే ఈ రాయలసీమ ప్రజలు, అనంతపురం జిల్లా ప్రజలు అన్ని అందరూ కూడా సహించరు, దీనికి వ్యతిరేకంగా పోరాడతారు. అందుకు మేము సర్వశక్తులు ఒడ్డి ప్రజలను సమీకరించి మా యొక్క వాయిస్ని, మా యొక్క విధానాన్ని, డిమాండ్ని ప్రభుత్వం ముందు, ప్రజల ముందు పెడతాము. ఆ రోజు నువ్వు సమాధానం చెప్పుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ రాయలసీమకు ఏవైతే ఉన్నాయో మీరు కొత్తగా చేయాల్సిన పని ఉన్నదానిని ఇక్కడ నిర్మించండి, అది అభివృద్ధి అవుతుంది తప్ప నువ్వు కొత్తవి తెమ్మని ఎవరు అడగడం లేదు. ఉన్నదాన్ని ఎత్తుకొని పోవడం వ్యతిరేకిస్తున్నాము. అందరూ జనం కూడా ఈసడించుకుంటున్నారు. చాలా ఇబ్బంది పడతా ఇబ్బంది పడుతుంది ఈ ప్రభుత్వం అని చెప్పి ఈ సభ మూలకంగా చెప్పు.